నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో నేను కొత్తిమీర పోసుకుంటున్నా. చూడండి, ఖాళీ ప్లేస్ ఉంది చెట్ల మధ్యలో, అందులో పోసుకుంటున్నా చూడండి. సపరేట్ కుండీ అంటే ఏం పెట్టుకోకుండా. ఇక్కడ చూడండి, ఈ కుండీలో మొత్తము ఇక్కడ మిరప చెట్లు ఇక్కడ పెట్టింటి, మొత్తం ఎండలప్పుడు పెట్టింటి, ఎండకు బతకలేవు అన్నట్లు. కొన్ని ఒక రెండు చెట్లు మాత్రం బతికినాయి, మంచిగా పూత వస్తుంది. ఇది మొత్తం ఖాళీ ఉంది. ఉల్లికాడలు కూడా ఉన్నాయి కానీ అంత బాగా వస్తలేవు ఇవి. సరే, అవి కూడా ఉంచేద్దాము. చూడండి, నేను నానబెట్టుకున్న మెంతులు ధనియాలు ఇట్లా నానబెట్టుకుంటా. ఒక పూట నానబెట్టుకొని పోసుకుంటా. ఫస్ట్ అయితే ధనియాలు అయితే పోసుకుందాము. ఇక చూడండి, మొన్ననే ఇందులో మెంతులు పోసుకునింది. ఇక చూడండి, మెంతి కూర కూడా కనిపిస్తుంది చూడండి, ఆడాడ కొంచెం కొంచెము మొత్తం తీసుకున్నా. ఇంకా వీడియో తీయలేదు, పోసేది తీయలేదు, నేను తీసుకునేది కూడా తీయలేదు. ఇంకా చూడండి ఉల్లిగడ్డలు చూడండి ఎట్లయితున్నాయి. నాన్న వస్తున్నావా నాన్న? సంతోష్ పండుకుండే రాలేడని నేను వచ్చిన తర్వాత వస్తున్నాడు. దా నాన్న దా. చూడండి గుడ్ల పెంకలు అవన్నీ ఎట్లా ఉన్నాయి చూడండి. మనం ఇట్లా మెంతులు ధనియాలు ఇవన్నీ జగ ఉంటుంది కదా, ఇది ఖాళీ ఉండకుండా పోసుకోవచ్చు. మనం మెంతులు పోసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది, తొందరగా వచ్చేస్తాయి కదా. ధనియాలు అంటే ఒక నెల పడుతుంది మనం తీసుకుని. ఇంకే ఇక్కడ చూడండి, ఇక్కడ మెంతులు ఉన్నాయి, తీసేస్తలేను. ఇట్లా గుల్ల గుల్లగా చేసుకున్నా కదా, మనం ఇట్లా సాలు సాలు అయినా పోసుకోవచ్చు, ఇట్లా మొత్తం ఇట్లా చల్లుకోవచ్చు కూడా. చూడండి, ఇట్లా మట్టి తీసుకుంటున్నా నేను, కొంచెము కొంచెం పక్కకు అనుకుంటున్నా ఇట్లా. ఎందుకంటే మనం పోసుకునేటివి ధనియాలు కదా, కొంచెం నిండుగా ఉండాలి మట్టి అన్నట్లు, మళ్ళీ తేలొద్దు కదా. ఇక్కడ చూడండి, మంచిగా నానేయి, పొద్దున నానబెట్టుకున్నా. ఇట్లా నానితే కొంచెం తొందరగా మొలకలు వస్తాయని నానబెట్టుకుంటాం మనం. ఇట్లా అట్లే నానబెట్టకుండా కూడా పోయొచ్చు, కానీ కొంచెం లేట్గా మొలుస్తాయి. చూడండి, మట్టి కప్పేసుకుంటుంది ఇక్కడ, మళ్ళీ ఇక్కడ వేసుకుంటే ఇక్కడ పోస్తున్నా కదా మట్టి. మనం ఈ చెట్లు పైకి పోతాయి కదా, కింద ఉంటుంది అన్నట్లు మంచిగా వస్తుంది. సపరేట్ కుండీలు ఉంటే కూడా పోసుకోవచ్చు, మంచిదే. కానీ ఇప్పుడు నేనైతే ఇందులో అయితే పోస్తున్నాను. నేను ప్రతిదా ఇట్లే చేస్తాను అట్లు. ఈ చిన్న చిన్న ఉంటాయి కదా, ఏంటి మెంతి కూర, కొత్తిమీర, ఇట్లాంటి తోటకూర కూడా పోసుకోవచ్చు, కానీ మరీ పెద్దగా ఉండాలి చెట్లు ఇవి. మళ్ళా తొందర తొందరనే తీసుకుంటాం కదా మనము. మనం అది తీసుకున్నప్పుడు ఇట్లా మళ్ళీ గెలిగించినట్లు అన్నాం అనుకో, అంటే మంచిగా వస్తాయి మొక్కలు కూడా ఇవి. చూడండి, మళ్ళీ ఇక్కడ అనుకో, ఇక్కడ పోసుకుంటున్నా చూడండి, ఇక్కడ అయిపోయింది కదా. మళ్ళీ మట్టి కొంచెం ఇక్కడ గుంజుకొని ఇట్లా ఎందుకంటే ఇక్కడ మిరప చెట్లు బతకలేదు కదా, ఖాళీ ఉంది కదా, అందుకోసం అని ఇట్లా పోసుకుంటున్నా. మళ్ళీ మట్టి కప్పేసుకుంటున్నా. ఖాళీ ఎందుకు ఇడిచిపెట్టాలని ఇట్లా వేసుకుంటున్నా. కొంచెం నిండుగా వేసుకోవాలి ధనియాలకు మాత్రము మట్టి, తేలితే బతకవు కదా, అది మొలవవు. ఇందులో అయితే అయిపోయింది, కొన్ని ఉన్నాయి. ఇంకో ఇక్కడ చూడండి, ఇక్కడ పుండికూర చెట్టు ఒకటి, చుక్కకూర చెట్టు చూడండి ఎంత పెద్దగా అయింది. ఇందులో కూడా ఎక్కువనే వేసినింటి కానీ ఎండలు బాగున్నప్పుడు వేసినా కదా మొలవలేదు, ఒక్కటే చెట్టు మొలిచింది. ఇందులోనే మిరప చెట్టు కూడా ఉంది చూడండి, ఇది ఒక మిరప చెట్టు ఉంది. ఇక్కడ పుండికూర చెట్లు ఉన్నాయి. ఇందులో కూడా అక్కడ ఖాళీగా ఉంది కదా, అక్కడ వేసుకున్నాము. ఇక్కడ చూడండి పుండికూర చెట్టుకు తెల్లనల్లి చూడండి, ఇక్కడ చూడండి ఇట్లా ఉంది. ఇది ఏం చేయాలంటే మనం ఇట్లా నలిపేసుకోవాలి. ఇక్కడ ఈ చెట్టుకు చూడు ఎంతగానో ఉంది. ఆ నాన్న కొంచెం ఆగు దగ్గర. ఇక చూడండి, నేనైతే ఏం మందుకి ఇట్లా ఏం వాడను, చేతితోనే నలిపేస్తా ఇట్లా. కాకపోతే నేను టైం లేక రాలేదు. ఇది చూడండి చెట్టు నిండా అయిపోయింది. దీనివల్ల చీమలు కూడా వస్తాయి అన్నట్లు. చూడండి ఎంతగానమైంది తెల్లనల్లి. పుండి కూరకు, తోటకూరకు వీటికి ఎక్కువ వస్తుంది. చూడండి ఎంత తీసుకో పెద్ద పెద్ద కనిపిస్తుంది చూడండి కదా, ఇట్లా ఉంటుంది పురుగు. ఇక చూడండి ఇలా బాగా కనిపిస్తుంది, ఎంత ఘనం ఉంది చూడండి ఇట్లా. ఇది ఏం చేయాలంటే మనం ఇగో ఇట్లా నలిపేసుకోవాలి. దీనివల్లనే చీమలు చాలా వచ్చినాయి చూడు, తెల్ల నల్లి వల్లనే. ఏం లే, ఎప్పటికప్పుడు నలిపేసుకుంటే రాదు. కానీ నిన్న మనం కొంచెం నాకు ఇంకా టైం లేక చేయలేదు ఆ పని, ఎక్కువ అయిపోయింది అన్నట్లు. ఇంకా ఏ మందులు ఏం వాడకుండానే మనం ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. నేను అందుకే కొంచెం తక్కువనే పెట్టుకుంటా చెట్లు, ఎందుకంటే మళ్ళీ సంతోషం చూసుకోవాలి కదా, ఎక్కువ పెట్టుకుంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, ఇంకా అంత పని ఎక్కువ అవుతుందని ఏదో మా ఇంటికి సరిపోని మాత్రమే పెట్టుకుంటా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఖాళీ ఉంది కదా, ఇక్కడ కూడా కొన్ని ధనియాలు మిగిలినాయి, పోసుకుంటా. ఇది చిక్కుడు చెట్టు, నాటు చిక్కుడు చెట్టు. ఇది కింద తీసి పెట్టాలి, ఇప్పుడు ఏం తీస్తలేను, ఎందుకంటే ఇది కుండీలా కదా, పెద్దగా అవుతుంది అని ఇట్లా చెట్టు, ఇది ఇక సరిపోదు ఈ కుండీ. ఇది మన చెట్టు చిక్కుడు అయితే సరిపోతుంది, కానీ ఇది నాటు చిక్కుడు కదా, వర్షం పడేటప్పుడు తీసి కింద పెడతా నేను. ఇక్కడ ఖాళీగా ఉంది. ఇగో ఈడ వంకాయ మొక్క పెట్టిన ఒకటి, ఈడ వంకాయ మొక్క పెట్టిన. ఇక చూడండి ఈడ మొత్తం ఖాళీ ఉంది, ఈడ మాత్రం ధనియాలు పోసుకుంటున్నా నేను. ఇట్లా ఏడ ఖాళీ ఉంటే ఆడ పోసుకుంటా నేనైతే. ఇంకా ఎక్కువ కుండీలు పెట్టుకోవాలని అంతేం అనుకోను, ఉన్న కాడికే సర్దుకుంటా అట్లా.
చాలు మన ఇంట్లోకి సరిపోని వెళ్తే చాలు కదా. పోయినసారి ఎక్కువనే పెట్టుకుంటే కానీ కొంచెం ఇబ్బంది అయింది. ఈసారి మాత్రము కొంచెం కొంచెం పెట్టుకుంటా అన్నీ పెట్టుకోవాలని అనుకుంటున్నా. ఇట్లా మనం మట్టి లూజ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది, మంచిగా మొలుస్తాయి అన్నట్లు. ఇక చూడండి సరిపోతాయి ఇది వీడి వరకు. ఇక్కడ పుండికూర ఉంటుంది, ఇక్కడ వంకాయ చెట్లు పెద్దగా అవుతుంటాయి. మళ్ళీ మనం కొత్తిమీర కూడా పోసుకుంటున్నాము. చిక్కుడు చెట్టు అయితే తీసేస్తా, కొంచెం ఇప్పుడు ఎండ కొడుతుంది, వర్షాలు పడేటప్పుడు తీసేస్తా, మళ్ళీ బతకదు కదా తీసి పెడితే. నేను కింద కూడా పక్కల తోటలు కూడా ఏం వేయలేదు ఇంతవరకు, ఎందుకంటే ఇంకా టైం లేదు చేయనీకి కూడా. అయినా నీళ్ళు కూడా లేవు, వర్షాలు రెండే సార్లు సన్నం వచ్చిపోయింది అంతే. మళ్ళీ ఇప్పుడు పెట్టుకుంటే మొలవవు, మళ్ళీ బాగా వర్షాలు పడేటప్పుడు పెట్టుకోవాలి. ఇప్పుడు పెట్టుకుంటే మంచిగానే ఉంటుంది, తొందరగా వస్తాయి. కానీ మనం నీళ్ళు పోసుకోవాలి, మళ్ళీ నీళ్ళు నల్ల వస్తే నీళ్ళు వేసుకోవాలి కదా, మనతో నల్ల రాదు, మనతో తక్కువ వస్తుంది, సరిపోవు అన్నట్టు నీళ్ళు. అందుకే బాగా వర్షం ఉన్నప్పుడే పెట్టుకుంటాం, కొంచెం లేట్ అయినా సరే. చూడండి ఇట్లా మొత్తం కప్పేసుకున్నా, ఇందులో పోసుకున్నా, ఇందులో పోసుకున్నా ధనియాలు అయితే. చూడండి మీరు కూడా ఇట్లా పోసుకోండి, ఖాళీగా ఉంచకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.